హలో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో చాలామంది బిజినెస్ పీపుల్కి ఒక డౌట్ ఉంది. అదేంటంటే ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ సెక్షన్ 43B అసలు ఏంటి సెక్షన్, ఇది ఎవరికి అప్లికబుల్ అవుతుంది అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. సెక్షన్ 43BH ఎప్పుడు అప్లై అవుతుందంటే ఎప్పుడైతే మన సప్లయర్ అంటే ఇక్కడ మనకి సప్లై చేసే వాళ్ళని అర్థం. మనకి సప్లై చేసే వాళ్ళు ఒకవేళ MSME సైట్లో రిజిస్టర్ అయ్యి ఉంటే ఎలా ఉంటుంది, MSME సైట్లో రిజిస్టర్ అవ్వకపోతే ఎలా ఉంటుంది, దీని మీదే మొత్తం ఆధారపడి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు MSME సైట్లో రిజిస్టర్ అవ్వకపోతే అసలు 43BH అనేది అప్లై అవ్వదు. ఇన్ కేస్ వాళ్ళు MSMEలో కనుక రిజిస్టర్ అయ్యి ఉంటే అప్పుడు ఈ సెక్షన్ అప్లై అయ్యే ఛాన్స్ ఉంది. దాంట్లో మళ్ళీ మనం లోతుగా వెళ్తే అందులో మైక్రో అండ్ స్మాల్ ఎంటర్ప్రైజ్ అయితే మళ్ళీ అప్లై అవుతుంది. ఇన్ కేస్ మీడియం ఎంటర్ప్రైజ్ అయితే అప్లై అవ్వదు. అంతేకాదు ఆ రిజిస్టర్డ్ పర్సన్ మ్యానుఫ్యాక్చరర్ లేదా సర్వీస్ ప్రొవైడర్ అయితే మీకు అప్లై అవుతుంది. అలా కాకుండా వాళ్ళు ఒకవేళ ట్రేడర్ అయితే ఈ సెక్షన్ అనేది అప్లై అవ్వదు. ఇప్పుడు మనం మన సప్లయర్ మ్యానుఫ్యాక్చరర్ లేదా సర్వీస్ ప్రొవైడర్ అయ్యారనుకుందాం. సో వాళ్ళు MSMEలో రిజిస్టర్ అయ్యారనుకుందాం. ఇప్పుడు ఈ సెక్షన్ అప్లై అవుతుంది కదా, ఈ సెక్షన్ అప్లై అవుతే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సెక్షన్ అప్లై అవుతే ఏమవుతుందంటే వాళ్ళు మనకు సప్లై చేసిన తర్వాత వాళ్ళకి మనకి మధ్యలో ఒక రిటర్న్ అగ్రిమెంట్ అనేది ఉంటే ఆ రిటర్న్ అగ్రిమెంట్ కంపల్సరీగా అగ్రిమెంట్లో మీరు 60 డేస్ రాసుకున్నా అది ఇన్వాలిడే, కంపల్సరీ 45 డేస్ లోపే మనం పేమెంట్ చేయాలి. అలా ఒకవేళ పేమెంట్ చేయకపోతే మనకి ఆ పర్చేజ్ని డిజలవ్ చేస్తారు. అంటే మనం పర్చేజ్ని ఎక్స్పెండిచర్ కింద తీసుకోలేము, P&L అకౌంట్లో మనం బుక్ చేయలేం ఆ పర్చేజ్ని. ఇన్ కేస్ మనం 45 డేస్ తర్వాత కనుక పే చేస్తే మనం దాన్ని ఎక్స్పెండిచర్ కింద క్లెయిమ్ చేయలేం. ఒకవేళ రిటర్న్ అగ్రిమెంట్ లేకపోతే అప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో 15 డేస్ లోపు పేమెంట్ చేయాలి. ఈ సెక్షన్ తీసుకురావడానికి యొక్క గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే MSMEలని ప్రొటెక్ట్ చేయడం కోసం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం MNCలకు లేకపోతే పెద్ద టర్న్ ఓవర్ చేసే వాళ్ళకి మనం సప్లై చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనకి పేమెంట్ రాకపోతే MSMEలు వర్కింగ్ క్యాపిటల్ లేక చితికిపోతున్నారు. దీన్ని కాపాడడం కోసమే, దీన్ని అరికట్టడం కోసమే సెక్షన్ 43BH అనేదాన్ని గవర్నమెంట్ అయితే తీసుకురావడం జరిగింది. కంక్లూజన్ ఏంటంటే మనం ఎవరికైనా పేమెంట్ చేయాల్సి ఉంటే ఆ ప్రిస్క్రైబ్డ్ టైం లిమిట్స్ లోపు మీరు పేమెంట్ చేస్తే మీరు ఎక్స్పెండిచర్ కింద క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇప్పటిదాకా మీరు ఎవరైనా పేమెంట్ చేయకపోతే కంగారు పడకండి. 31 మార్చ్ లోపు మీరు పేమెంట్ చేసినా మీరు దాన్ని ఎక్స్పెండిచర్ కింద క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.